ఎవరి మీద పడ్డారు అంటే దావీదు మీద పడి, ఈయన్ని చంపుదాం, ఇతని వల్లనే మనకింత గొప్ప పాతకం అంటుకుందని చెప్పేసి అన్నప్పుడు దావీదు ఏం చేశాడంటే యెహోవాను ఆశ్రయించి ధైర్యము తెచ్చుకుని మరలా తిరిగి వాళ్ళ మీద యుద్ధానికి వెళ్ళాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. అపవాదిని ఎదిరించడానికి ఏం కావాలండి? అపవాదిని ఎదిరించడానికి ఏం కావాలండి? ధైర్యం ఉంటే సరిపోతుంది. వాడు ఎంత గొప్పవాడైనా సరే, వాడు ఎంత బలమైన వాడైనా సరే, ఎంత పేరు ప్రఖ్యాతులుగాంచిన వాడైనా సరే, యేసుక్రీస్తు నీ యందుంటే, యేసుక్రీస్తు నీలో ఉంటే ఆయనే నీకు ఆలోచన చెప్పి బలవంతుడైన వాని ముందు నిన్ను ఏం చేస్తాడు? బలముగా చేసి నిన్ను జయించగల శక్తిని దేవుడు నీకు ఇస్తాడు. అర్థమవుతుందండి? వాడు ఎంతటి వాడైనప్పటికీ కూడా రాజుని ఎదిరించడానికి ఎవరికండి సరిపోద్ది ధైర్యము? ఎవరిని బట్టి? దేవునిని బట్టి కాదా? యెహోవాని బట్టి కాదా? షద్రకు మేషాకు అబేద్నెగోలు దానియేలులు వారిని ఎదిరించగలటువంటి ధైర్యాన్ని కలిగి ఉన్నారు దేవునిని బట్టి కదా. ఇన్ని శ్రమలు వచ్చినప్పటికీ కూడా, మనుషులు పైబడుతున్నప్పటికీ కూడా, మనుషులు చంపుదామన్నప్పటికీ కూడా దావీదు యెహోవాను బట్టి ధైర్యము తెచ్చుకుని ఆయన యుద్ధానికి వెళ్ళలేదా? జయించలేదా? దేవుని పిల్లలారా, ఒకసారి నీవు ఆలోచన చేయి. ఒక చిన్న పనినే మనము జయించలేకపోతే, ఒక చిన్న అతిక్రమాన్నే మనం జయించలేకపోతే, ఒక చిన్న పాపాన్నే మనం జయించలేకపోతే, అంత బలమైనటువంటి వాటిని మనం ఎలా జయించగలమండి? ఎలా జయించి మనము దేవుని బిడ్డలారా మనం ముందుకు వెళ్ళగలమండి? నీ ఆలోచనలను నీవు అదుపు చేసుకుని, నీ ఆలోచనలు నీవు అదుపు చేసుకుని, నీ ఆలోచనలు దేవుని వైపు చూపినట్లయితే అప్పుడు నీకు ధైర్యం అనేది నీ యందు వస్తుందనే విషయాన్ని నేను జ్ఞాపకం చేసుకోవాలి. దేవునికి స్తోత్రము కలుగును గాక. దేవుని బిడ్డలారా, దావీదునకు, షద్రకు మేషాకు అబేద్నెగోలకును దానియేలుకుని యెహోవాను బట్టి నీకు ధైర్యం కలిగిన, వారికి ధైర్యం కలిగినట్లయితే నీకు ఎవరిని బట్టి ధైర్యం కలగాలి? ఎఫెసు రాసిన పత్రిక 3వ అధ్యాయము 12వ వచనాన్ని మనం చదువుదామండి. ఆయన యందలి క్రీస్తునందలి విశ్వాసమును బట్టి ధైర్యముగా ఉండాలి. ఎవరిని బట్టి అంటమ్మా మనకు ధైర్యం? మనకు ధైర్యం ఎవరు అండి? యేసుక్రీస్తునందలి విశ్వాసమును బట్టి.
ఎవరి యందమ్మా? యేసుక్రీస్తు నందున్నట్టు విశ్వాసమును బట్టి మనము ధైర్యమును వహించాలి. దేవుని బిడ్డలారా, ఆయన బలవంతుడైనటువంటి దేవుడు, శక్తివంతుడైనటువంటి దేవుడు, మాట చేత సముద్రమును గాలిని అణిచినటువంటి దేవుడు, చనిపోయిన వారు తిరిగి లేపగలిగిన శక్తి కలిగినటువంటి దేవుడు. ఇంత బలము గల దేవునిని, ఇంత బలము గల దేవుని యందు నీవు విశ్వాసముంచినప్పుడు, ఆ విశ్వాసము ద్వారాగా దేవుడు నీ జీవితంలో అద్భుతాలు చేస్తాడు కదా. చేయడంటారా? మన జీవితంలో చాలా అద్భుతాలు చేస్తాడు దేవుడు ఆయన యందు విశ్వాసం ఉంచితే. విశ్వాస సహిత ప్రార్థన రోగిని ఎంత బలమైందండి, ఎంత శక్తివంతమైందండి. అంటే నీకు ఆ నమ్మకం ఉండాలి, నీకు ఆ ధైర్యం ఉండాలి. యేసు నన్ను స్వస్థపరుస్తాడు, లేక యేసు ఈమెను స్వస్థపరుస్తాడు, ఈయనను స్వస్థపరుస్తాడు. ఒక విశ్వాసము కలిగితే నీకు ఆయన ఆ విశ్వాసమును బట్టి క్రీస్తునందు నీకేమొస్తుంది? ధైర్యము వహిస్తావు. దేవునికి స్తోత్రం కలుగును గాక. విశ్వాసము లేని మూర్ఖతరము వారులారా, మిమ్మల్ని నేను ఎంతకాలము సహింతును అని యేసు ప్రభు వారి శిష్యులను బట్టి అంటూ ఉన్నాడండి. మరి ఈరోజు నిన్ను బట్టి కూడా మాట అంటే నీకు ఎంత బాధ ఉంటుందో తెలుసా? నేనే అన్నాను అనుకోండి ఆ మాట, నీకు అసలు విశ్వాసం ఉందమ్మా, నీకు అసలు ఏమైనా బుద్ధి ఉందా, ఎవరముందా అని అన్నాను అనుకో, ఏమంటావు నువ్వు? అరే రే రే రే, నన్ను ఎలాగా అంటావా అని అంటావు. ఇది యేసుప్రభు వారు ఏమన్నారు? విశ్వాసము లేని మూర్ఖ తరము వారులారా, నేను ఎంతకాలం నేను మీతో ఉంటాను, నేను ఎంతకాలం నేను మీతో ఉంటాను అని చెప్పేసి యేసుప్రభు వారు అంటున్నారండి. అంతే కదండి. మరి అంచేత ఏం చేయాలి? విశ్వాసము. ఎవరు ఎందు విశ్వాసము? ప్రభు అయిన యేసుక్రీస్తునందు విశ్వాసము కలిగి ఆ విశ్వాసమును బట్టి ధైర్యముతో ప్రతి పాపాన్ని ఎదిరించి, ప్రతి ఒక్క అపవిత్రతను ఎదిరించి, ప్రతి శ్రమలలోనూ భరించి ఓర్చుకుని యేసుక్రీస్తునందు నీవు జీవించినట్లయితే, యేసుక్రీస్తునందు నువ్వు నిలకడ స్థితి కలిగినట్లయితే, ఆయన నీకు ధైర్యమును కలుగచేసి నిన్ను తన నిత్యమైనటువంటి రాజ్యానికి నడిపించగలిగిన శక్తిమంతుడు మనము నమ్మిన మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు అనే విషయాన్ని ప్రభు నామాన్ని బట్టి తెలియచేస్తున్నాను. ప్రియులారా, ఇంత గొప్ప మరి ఒక మాట చూద్దాం చూడండి. హెబ్రీ రాసిన పత్రిక 10వ అధ్యాయం 20 వచనం కూడా చదువుదాం. హెబ్రీ రాసిన పత్రిక 10:20.
10:20 అమ్మా. అదేనమ్మా హెబ్రీ రాసిన పత్రిక. మీరు ఏం చదివారు? అదే అంతేనా? 11? అది ఆయన క్రీస్తు రక్తమును బట్టి మనకేమొస్తుందమ్మా? బహుధైర్యము కలుగు. అంటే యేసు క్రీస్తు మన కొరకు ఏం చేశాడు? తన విలువైన రక్తమును మన కొరకు ఏం చేశాడు? ఆయన చిందించాడు. కాబట్టి ఆ విలువైన రక్తములో మన పాపములు కడుక్కుని ఎడల పాపము లేని వానిగా ఉన్నప్పుడు మనకు ధైర్యము కలుగుతుంది. ఏం కలుగుతుందమ్మా మనకే? అది. ఇప్పుడు ఎవడైనా వచ్చి నువ్వు తప్పు చేసావు, నువ్వు పాపం చేసావు అని నిన్ను అన్నాడు అనుకో, నిన్ను అన్నప్పుడు నీలో ఏ పాపం చేయలేదు, నువ్వు ఏ పాపం నువ్వు